తీసి మీ ఆవిడ మొక్కల చెప్పుల్లో జిగురు అరిగిపోయింది, మొక్కల చెప్పులు మార్చేసుకోమన్నారండి.
ఓహో, చెప్పులు మార్చేయమన్నారే?
ప్లాస్టిక్ పెట్టుకుంటారంటే 2 లక్షలు అవుతుంది అన్నారు.
ఈ లావుడికే కదా చాలా మందికి మార్చేశారు ఈ మధ్య.
బాబోయ్, ఇలాంటి పని ఎంతకురా బాబు.
నాయన అలా ఎదురు కాదు, మీ తల్లి గారు నిండి బిందెలతోటి పసులు జమ్మిలతోటి
నీళ్ళు పట్టుకొచ్చారు.
పాలు తెచ్చారు, ఎదురొచ్చింది.
ఏడు శలకం నేల అంటుంది, బాబులో నా బాబు గోవిందారాజు క్షేమంగా ఎల్లండి లాభంగా రండి,
ఓయ్ బాబో బాబో గోవిందరాజు, క్షేమముగా వెళ్ళండి, లాభముగా రండి,
రాజు.
మీరు విజయలక్ష్మితోటి అని దీవించింది.
శీఘ్రంగా రండి.
మీరు చుట్టారు కనుక బయలుదేరారు.
ఆహా.
అవునండి.
ఎలాగా తిరగాలని రాజాలు తిరిగి చూసారు, ఎతకాలని రాజాలు వెతికి చూసారు.
తిరగాలి రాజ్యాలు తిరిగే చూసేరు, వెతకాలి రాజ్యాలు వెతికే చూసేరు.
ఊగులుగా కన్య, అందమైన కన్య.
చూడవలేదు, అవరలేదు.
ఎందుకంటే అండి ఆ రోజుల్లో ఒక అమ్మాయిని నెలకాలంటే 7 చెప్పుల చేతలు అరిగిపోయేటండి, అలిసిపోయి రోహిణీ కార్తులోని.
పూర్వం
బాబు ఇప్పుడు పిల్లలు ఎలా కుదురుతుందా?
ఇప్పుడు అలా కాదండి,
అలా కాదండి.
ఎలా కుదురుతుంది?
ఫోన్లో కుదిరిపోతున్నాయండి.
అమెరికాలో అబ్బాయి ఉంటున్నాడు, మన ఇండియాలో అమ్మాయి ఉంటుంది.
అవును.
ఇన్ని అడుగులు అమ్మాయి, ఇది జీతం, ఇదిగో ఈ రంగు,
ఎంత జీతం?
అన్నీ అంతే అండి.
అన్ని ఫోటోలు చూపించేస్తున్నారు, పెళ్ళి అయిపోతుంది.
వాట్సాప్ కూడా వస్తారు, వచ్చేస్తున్నాయి.
అదే నాయన. అప్పుడు అలాగేమీ కాదు, వెనక 7 తరాలు బాగోవాలి, ముందు 3 తరాలు చూసుకోవాలి, 10 మంది చుట్టాలు ఉండాలి.
ముందు 3 తరాలు బాగుండాలండి. ముఖ్యంగా బామ్మద్ది ఉండాలండి.
బామ్మరిదే కాదు, 10 మంది ఎప్పుడు సంతానం ఉండాలి.
కుటుంబం ఉండాలండి, పెద్ద కుటుంబం కావాలి.
మీరు బామ్మద్ది ఎందుకని అడుగుతున్నారా?
బామ్మర్ది ఎందుకు బాబు?
బామ్మద్ది ఉంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి చెప్పమంటారా?
ఏం ఉపయోగంలో సార్ చెప్పు.
బావగారు మీకు బామ్మద్ది ఉన్నాడా? ఉన్నాడా?
ఆ, ఆ,
ఇప్పుడు బామ్మద్ది ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏమంటారంటే, మా బామ్మద్ది ఉన్నాడు, నేను అంటాను, ఒరే బామ్మద్ది బామ్మద్ది,
ఏమంటారా? ఒరే బామ్మర్ది బామ్మర్ది
ఆ,
మీ అక్క వచ్చి వారం రోజులు అయిపోతుంది, మీ అమ్మ గురించి బెంగెట్టుకుంది, ఒకసారి తీసుకెళ్ళరా అంటాను.
ఆ, ఆ, ఆ,
అంటావు,
మా బామ్మద్ది వచ్చేస్తారు పరుగు పరుగుని,
ఆ,
తీసుకొచ్చేస్తాడు.
ఆ లెక్కని తీసుకెళ్ళిపోతాడు.
ఆ.
ఆ లెక్కనక నేను వెళ్ళిపోతాను.
అమ్మో.
అబ్బా.
శుభ్రంగా ఒక 20 రోజులు ఉండి వస్తానమ్మా. అప్పుడు మళ్ళీ మొన్న వేసకాలం కదా, బామ్మద్ది బామ్మద్ది మీ మేనల్లు అస్సలు పడుకుంటలేదురా గాలేక అంటే, మా బామ్మద్ది అదేదో బుస్సు బుస్సు అంట ఏసి
ఆహా. ఆ, ఆ. ఓయ్. ఆ, ఆ, ఆ. ఏటది? అమ్మో.
ఏసీరా వాడు తెలక బుస్సు అంటే బుస్సు అనుకుంటున్నాడు.
ఓ బుస్ అంటే నాగపాము.
70,000 ఎట్టి ఏసీ వేయించాడండి.
ఆ. ఆహా.
అమ్మా, ఇలాంటి బామ్మర్ది ఉపకారం ఇదా?
ఏంటి 70,000 అని అంటున్నావా?
ఓహో. ఆ.
మా బామ్మది జీతం ఎంత అనుకున్నావు?
ఎంతరా?
నెలకి 1,80,000 సాఫ్ట్వేరు.
అమ్మో. ఆ, ఆ.
అయితే ఆడికి ఇంకా పెళ్ళి అవ్వలేదు.
అయ్యో.
అది ఇలా వాడేసుకుంటున్నావు ఇలాగ డబ్బుని.
ఈ లోపడే వాడేసుకోవాలి.
ఆ, ఆ.
వాడేసుకుంటే ఈ లోపల పండగకి చైన్ కొంటాడు.
అమ్మో.
ఈ లోపల పెళ్ళి అయిందనుకో, వచ్చింది మనకి ఏం పెట్టనవదు.
ఆ, ఆ, అవునవును.
అంటే ఇలా ముందు ఆడేసుకున్న తెలివితేటలు నీకు.
బామ్మది ఉంటే అంత ఉపయోగం ఉందండి.
నాయన నీకులాంటి చాలా మంది మాకు కనపడ్డారు ఈ మధ్య.
అదే
అయితే బాబు అప్పుడు చుట్టారు కనుక బయలుదేరుతున్నారు.
ఆ, అవునండి.
అమ్మాయి అంటే ఎలా ఉండాలో తెలుసా?
ఎలాగండి?
వెంకన్న బాబు ఎలా ఉంటాడో?
ఎంతో అందంగా ఉంటాడండి.
నల్లగా ఉంటాడు, నల్లగా ఉంటాడు అనుకుంటారండి.
కాదండి.
వెంకన్న బాబు నలుపు కాదు, నీలమేఘము ఛాయ, అది అల్లరి నేరేడు పండు రంగు.
అవును.
వెంకన్న బాబు ఎంతో అందగాడటండి.
ఓహో.
ఆ,
అందుకే ఆ స్వామి అందము చూడలేక నామాలు ముక్కు మీద దాకా చెక్కేశారటమాట అండి.
ఆ, అవునండి.
మహానుభావుడికి.
ముఖం కనపడదు భగవంతుడికి, సగం ఆడరూపు సగం మగ రూపుని. ఈ భగవంతుడికి అమ్మాయి ఉండాలి, అచ్చుకుతున్నట్టు ఉండాలి అని ముందుకెళ్తున్నారు.
ఆహా. ఎలాగే?
నేపాల భూపాల ఢిల్లీ పాంచాలి
అవును.
ఓహో.
పాంచాలు దేశాలు పట్టి శోధించి.
నా బాల భూపాల ఢిల్లీ పంచాలి పంచాలి దశలు పంటే చేసిరా.
పట్టు శోధించ ఓ జిల్లా,
నేపాల్ అంటే భూపాల
ఓ జిల్లా,
జిల్లా, ఓ జిల్లా.
ఢిల్లీ, ఎన్ని రాజ్యాలు తిరిగినా వెంకన్న బాబుకి ఇడు జోడు కుదరతలేదు.
అవును.
మరి ముందుకెళ్తున్నారు.
ఆ,
ఇంకానే
లోడే మంజాలు లోడి మంజాలు సప్పన్న దేశాలు జారుడి మంజాలు.
ఓహో. లోడే మంజాలు లోడే మంజాలు సపర్ణాదేశాలు జారుడు మంజాలు.
దేశాలు మన్యములో కూడా వెంకన్న బాబు సూర్యవంశ రాజులు ఉన్నారటండి.
ఆహా.
తిరిగేరు తిరిగేరు, ఈడు జోడు కుదరలేదు.
ఆ, ఆ,
ఆవిడ ఆరుగురు ఒక చోటగా చేరేరు.
అవును.
ఓహో.
ఏమిరా చిన్నన్నయ్య, ఇన్ని రాజ్యాలు తిరిగేము, ఎక్కడ అమ్మాయి కుదరలేదు.
ఏమిరా పెద్దన్నయ్య, ఇన్ని దేశాలు తిరిగాం. అవును.
మనం వచ్చిన వేళ్ళ కానీ,
మంచి కాదేమో,
గడియాలి గాని
మనం వచ్చిన ఏళ్ళ కానీ, మనం వచ్చిన గడియలు కానీ,
మంచి కాదేమో, మంచి కాదేమో.
మంచి కాదేమో.
మన ఇంటికి వెళ్ళిపోయి
మళ్ళీ మూతలు పెట్టుకుని మళ్ళీ వద్దాం తుమ్మలారని
మళ్ళీ ముఖం పొట్టు వస్తున్నారు. దైవ వాగము చేత తెలియదు కానీ అందమైన కోనేరు కనపడ్డాది.
దైవ కారణము చేతో
ఆ కోనేరులో చూసి
అవునండి దాహం తీర్చుకోవాలని కోరిక కలిగిందండి.
కలిగింది.
ఆహా.
కోనేరులో దిగారు.
కాళ్ళు చేతులు కడుక్కున్నామండి.
దానికి పుల్లుగా స్నానం నాయన
చల్లగా ఉన్నాయని చెప్పి దాహాలు తీర్చుకున్నామండి.
చల్లగా దాహం తీర్చుకున్నారు.
అలా పక్కన నిమ్మ చెట్లు ఉంటే, సిరి నిమ్మ చెట్లు ఉంటే నిమ్మలు ఇచ్చేయమండి.
సిరినిమ్మ చెట్లు ఉన్నాయి, నిమ్మలించారు. నీళ్లు తాగేరేమో నిద్ర పట్టేస్తుంది.
అవును.
మీలో పెద్దవాడెవరో దివ్య దృష్టిలో ఆలోచించున్నాడు.
మా పెద్దన్నే గోవిందరాజుల వారు.
దివ్య దృష్టిలో అక్కడికి ఏ ఊరు కనపడ్డాది? 12 గజాపట్నం, ద్వారకాపట్నం అనే శృంగారమైన పట్నం ఒకటి దృష్టిలోకి వచ్చిందటండి.
ద్వారకాపట్నం. అబ్బా.
ఒరే తమ్ములారా, ఇక్కడ దగ్గర లేదో పట్నం కనపడుతుంది.
కనపడుతుంది.
ఆ పట్నం చూసుకుందాం, అమ్మాయి అక్కడ కుదిరితే తమ్ముడు చేసుకుందాం, అక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అవును. లేకపోతే మన ఇళ్ళకి మనం వెళ్ళిపోదాం. హా,
ఆరుగురు అన్నాదమ్ముల్ని లేవదీసి ద్వారకాపట్నం వైపు వస్తున్నారండి.
హా. ఎలాగండి?
వెంకన్న బాబు అన్నదమ్ములు ఆరుగురు, వీళ్ళు ఆరుగురు వెళ్తున్నారు, ఆరుగురు వెళ్తున్నారు.
హా, మేము ఎదురొస్తున్నాం. అవును.
ఈలోగా ద్వారకాపట్నాన్ని పరిపాలించే మహారాజు ఎవరయ్యా?
హా. అతిపతి ఆలమదారు కూడా మహారాజు పచ్చని పలకీతోటి స్థానానికి వస్తున్నారండి.
12 మంది భోజీలతోటి ఆ కోనేరు కాడకి ఆయన వస్తున్నారు.
మేము ఎదురెళ్తున్నాం.
ఎదురు బొదురయ్యారు.
అవును.
అప్పుడు ఆరుగురు అన్నదమ్ముల్ని చూసి తన మంత్రులతో చెబుతున్నాడు, బాబు
ఆ ఊరి మహారాజు గారు అంటున్నారు, ఏమని?
ఓయ్.
వచ్చేటే రాజులు రాయంతండాగలు ఏ తల్లి కన్నాదో ఎలా మరిస్తుందో.
వచ్చేటి రాజులు రాయంతండాలు కళ్ళు
ఈ తల్లి కన్నాదో మరిసిందో.
వేళ
ఒరే బాబు, వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తున్నారు?
ఆరుగురండి.
ఎంతమంది వస్తున్నారండి?
ఏంటి నీకు కనపడతలేదా?
కనపడుతున్నారండి.
ఎంతమంది వస్తున్నారు?
ఎంతమంది వస్తున్నారండి?
మనం చెప్తే ఈడు చెప్తాడు అనమాట.
అంటే అండి కొద్దిగా లేచి ఇక్కడ ఉందండి.
ఆరుగురు వస్తున్నారు, ఆరుగురు.
ఆరుగురు వస్తున్నారండి.
అదే తెలివైన వాళ్ళు లక్షణం అంటే అదేనండి.
ఆరుగురండి.
ఇదిగో నువ్వు వెనక నిన్ను చూస్తే ఎలా పారిపోతారు వెనక్కి అని మహారాజు నాయన మంత్రులు వెనక లేపాడు. ముందుకెళ్ళాడు, ఆరుగురిని చూసాడు, అడుగుతున్నాడు, బాబు మీదే ఊరు అబ్బాయి, ఏ పల్లి మీది?
ఏమని? ఓయ్. అవునమ్మా.
మీ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, తోబుట్టు
ఎవరబ్బాయి
పల్లి మీద తల్లెవరు తండ్రెవరు
తబట్టెలవరు?
బాబు, మీ ఆరుగురు అన్నదమ్ముల్లాగా ఉన్నారు.
అవునండి.
మీ దేవురు బాబు అని అడిగాడు మహారాజు. గోవిందరాజు ఆలోచించాడు, తమ్ములారా మీరు కంగారు పడకండ్రా, ఆయన చూస్తే పెద్దవాడులాగా ఉన్నాడు.
అవును.
ఆరుగురు ఆరు మాట్లాడితే ఎలా కోల వికాసకం అయినట్టుంటాది.
అవును.
మీలో పెద్దవాణ్ణి నేను మాట్లాడతాను అని గోవిందరాజు మహారాజుతో సమాధానం చెప్తున్నాడు.
నేను మాట్లాడతాను. అవునండి.
బాబు మీ ఊరు మధ్య.
ఓయ్.